నమస్తే, welcome to iDream talking point with Kavitha. Aliens ఉన్నాయా? ఎస్, ఉన్నాయి అనేటువంటి మాట వినిపిస్తోంది. బట్ ఉన్నాయని చెప్పింది సైంటిస్ట్లో, రీసెర్చర్లో కాదు, స్వయంగా అమెరికా మాజీ అధ్యక్షుడు Barack Obama. విశ్వంలో మనమే కాకుండా ఇతర జీవులు, ఏలియన్స్ ఉన్నాయా అనే ఒక ప్రశ్నకి దశాబ్దాలుగా సమాధానం దొరకట్లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పటిదాకా ఆధారాలు కనిపించకపోవడం. ఏలియన్స్తో పాటుగా అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్, యూఎఫ్ఓలు అంటారు, ఫ్లయింగ్ సాసర్లు అంటారు. వీటి గురించి విపరీతమైనటువంటి చర్చ దశాబ్దాల తరబడి కొనసాగుతూనే ఉంది. అయితే తాజాగా అమెరికా మాజీ అధ్యక్షుడు Barack Obama ఏలియన్స్ పై చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి, ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. బ్రియాన్ టైలర్ కోహెన్ పాడ్కాస్ట్లో పాల్గొన్న ఒబామా ఏలియన్స్ ఉనికిపై ఆసక్తికరమైనటువంటి అంశాలను వెల్లడించారు. ఫిబ్రవరి 14, 2026న విడుదలైనటువంటి ఈ పాడ్కాస్ట్లో హోస్ట్ కోహెన్ నిజంగా ఏలియన్స్ ఉన్నారా అని ప్రశ్నిస్తే ఒబామా నవ్వుతూ ఎస్ అనేటువంటి సమాధానం ఇచ్చారు. ఏలియన్స్ అనేవి వాస్తవమే, కానీ నేను వాటిని స్వయంగా చూడలేదు. అలాగే అమెరికాలోని అత్యంత రహస్య ప్రాంతమైనటువంటి ఏరియా 51లో వాటిని దాచిపెట్టారనే ప్రచారంలో ఎక్కడా నిజం లేదు. ఎక్కడ అలాంటి గుప్తమైనటువంటి రహస్యాలు, సీక్రెట్స్ అనేవి లేవు అనేటువంటి మాటని అమెరికా మాజీ అధ్యక్షుడు Barack Obama స్పష్టం చేశారు. గతంలో ఒబామా జిమ్మీ కిమ్మెల్ లైవ్ షోలో కూడా ఇలాంటి వ్యాఖ్యలనే చేశారు. ఏలియన్స్ మనల్ని నియంత్రిస్తున్నారు, నేను ఆ రహస్యాల్ని వెల్లడిస్తే వారు ఊరుకోరు అనేటువంటి వ్యాఖ్య ఆయన గతంలో చేశారు. ఆ వీడియో ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతోంది. అయితే తాజాగా ఆ గతంలో చేసినటువంటి వ్యాఖ్యల మీద ఒబామా స్పందించారు. గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కేవలం తమాషాగా చేసిన వ్యాఖ్యలు మాత్రమేనని, వాటిని సీరియస్గా తీసుకోవద్దని ఇప్పుడు కోరారు ఒబామా. దీంతో పాటుగా 2021లో కూడా ఒబామా అన్ఐడెంటిఫైడ్ ఏరియల్ ఫెనామినా, యూఏపీలు అంటారు, యూఎఫ్ఓలు అని కూడా పిలుస్తుంటారు వాటిని, వాటి గురించి మాట్లాడారు. ఆకాశంలో వింతగా ప్రయాణించే వస్తువుల వీడియోలు, రికార్డులు ఉన్నాయని, అవి ఎలా అంత వేగంగా ప్రయాణిస్తున్నాయో మనకు అర్థం కాదని అప్పట్లో అంటే 2021లోనే ఒబామా చెప్పారు. అయితే అవి ఇతర దేశాల డ్రోన్లు కావచ్చు, లేకపోతే వాతావరణ మార్పుల వల్ల కలిగే దృశ్యాలు అయి ఉండొచ్చు అనేటువంటి మాటని చెప్పారు తప్ప పర్టికులర్గా అవి యూఎఫ్ఓలా, ఫ్లయింగ్ సాసర్లా అనేటువంటి మాటని ఆయన వెల్లడించలేదు. బట్ ఒబామా ఈ కామెంట్స్ చేయడం వెనకాల రాజకీయ కారణాలు కూడా ఉండివచ్చు అనేటువంటి విశ్లేషణలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జూలై 2026లో ఏలియన్ల గురించి ఒక అధికారికమైనటువంటి ప్రకటన చేయబోతున్నారు అనేటువంటి వార్తలు ఇప్పుడు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒబామా ఏలియన్స్ గురించి కామెంట్స్ చేసుంటారు అనేటువంటి మాట ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఒబామా ఏలియన్ల ఉనికిని పూర్తిగా కొట్టిపారేయకుండా ఏరియా 51 వంటి కుట్ర సిద్ధాంతాలను మాత్రం తిరస్కరించారు. అసలు ఏరియా 51 అంటే ఏంటి? అమెరికాలోనే అత్యంత రహస్యమైనటువంటి ప్రదేశం ఇది. నెవడాలో ఉంటుంది. ఇక్కడికి ఏలియన్స్ వస్తుంటాయని, యుఎఫ్ఓలు కూడా ఉంటాయని ప్రచారం ఉంది. ఏలియన్స్ని ఇక్కడ బంధించి వాటిపై పరిశోధనలు జరుపుతున్నారని చాలామంది నమ్ముతుంటారు. వాటికి సంబంధించి రూమర్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి. 2013 వరకు కూడా ఏరియా 51 అమెరికా అధికారికంగా ధృవీకరించలేదు. అంత రహస్యంగా ఈ ప్రదేశాన్ని నిర్వహిస్తూ వస్తోంది. ఇప్పటికీ ఈ ప్రాంతం గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. ఈ ప్రదేశాన్ని 1955లో 200 కిలోమీటర్లకు పైగా విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రహాంతర జీవితంపై ఎప్పటి నుంచో పరిశోధనలు జరుగుతున్నాయి అనేటువంటి మాట కూడా ఉంది. ఏలియన్స్ ఉన్నాయని ఇప్పటిదాకా అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. గతంలో యుఎస్ ఎయిర్ ఫోర్స్ డ్రోన్లు మధ్య ప్రాచ్య ప్రాంతాల్లో కొన్ని అసాధారణ పరిణామాలను గుర్తించినట్లుగా వచ్చిన నివేదికలపై చర్చ కూడా జరుగుతోంది. ఆకాశంలో మానవ నిర్మితం కాని కొన్ని వస్తువులు, అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్టులు వింత వింత విన్యాసాలు చేస్తున్నట్లుగా రాడార్లలో రికార్డ్ అయ్యాయి. వీటిపై ఇంకా లోతైన పరిశోధనలు జరగాల్సి ఉందని నిపుణులైతే చెప్తూ వస్తున్నారు. బట్ వీటికి సంబంధించి ఇప్పుడు ఏలియన్లతో పాటుగా ఉన్నటువంటి సమాచారాలు, అందులోనూ ఒబామా వ్యాఖ్యలతో ఏలియన్స్ ఉన్నాయనేటువంటి వాదనకు బలం చేకూరినప్పటికీ వారు పోషిస్తున్నటువంటి పాత్ర ఏంటి? వారు భూమికి వచ్చారా లేదా, లేకుంటే ఏ గ్రహం మీద వాళ్ళు ఆవాసం ఏర్పరచుకున్నారు అనేది ఇప్పటికీ ఇంకా స్పష్టత రాలేదు. భూమికి వచ్చారా లేదా, అమెరికా వారిని బంధించిందా లేదా, వీటికి ఆధారాలు లేవు. కేవలం విశ్లేషణలు మాత్రమే వినిపిస్తూ ఉన్నాయి. ఎలాంటి ఆధారాలు లేకపోవడం ఇప్పటికి కూడా ఏరియా 51 నుంచి సమాచారం లేదు. బట్ నాసా కూడా ప్రస్తుతం ఇలాంటి గుర్తు తెలియని వస్తువుల మీద ప్రత్యేకంగా విచారణ కూడా జరుపుతోంది. మళ్ళీ సేమ్ అదే క్వశ్చన్ వినిపిస్తోంది, ఏలియన్స్ ఉన్నాయా లేదా? Unidentified flying objects, flying saucers నిజంగా ఉన్నాయా? పెద్ద క్వశ్చన్ మార్క్. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.